Welcome to D Y news.
Medak అంతా రామమయం. అయోధ్యలో రామాలయ ప్రాణప్రతిష్ఠ నేపథ్యంలో అఖండ భారతదేశం శ్రీరామమయమైంది. వాడవాడల, గ్రామ గ్రామాన, పట్టణాల్లో, నగరాల్లో, రామాలయాల్లో నేడు వేకుజాము నుండి భక్తులు శ్రీరామచంద్రుని దర్శించుకున్నారు. అంతా రామమయం, జగమంతా రామమయం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామాలయాలు భక్తి శ్రద్ధలతో మారుమ్రోగుతున్నాయి. అయోధ్యలో జరిగే మహత్తర కార్యక్రమాన్ని వీక్షించే భక్తుల కోసం ప్రత్యేక స్క్రీన్లు ఏర్పాటు చేశారు. జిల్లాలోని పలు ప్రాంతాల్లోనూ ప్రత్యేక ఎల్ఈడీ స్క్రీన్లను ఏర్పాటు చేశారు. అయోధ్యలో బాలరాముడి ఆలయ ప్రారంభోత్సవం సందర్భంగా మెదక్ జిల్లా కేంద్రంలోని కోదండ రామాలయంలో అభిషేకం, పాలాభిషేకం, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, అర్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మంగళహారతులు ఇచ్చారు. రామాలయ దేవాలయాలకు శ్రీ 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 రంగంపేట పీఠాధిపతి మాధానంద సరస్వతి స్వామివారి దర్శించుకొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ వెంకటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. భక్తులను ఆశీర్వదించారు. అయోధ్యలో విగ్రహ ప్రాణప్రతిష్ఠ జరగనుండగా భక్తులు ప్రత్యేక కార్యక్రమంలో నిర్వహిస్తున్నారు. భక్తులు శోభాయాత్రలు, ర్యాలీలు, భజనలు చేపడుతున్నారు. దేవాలయాల వద్ద భక్తులకు లడ్డూలు, జై శ్రీరామ్ జెండాలను పంపిణీ చేశారు. ఆలయాల వద్ద అన్నదానాలు, పులిహోర వితరణ చేస్తున్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, పాఠశాలలు సెలవు ప్రకటించడంతో చిన్నారులు దేవాలయాల వద్ద సందడి చేశారు.
తేన దేవా అయజ మంగళాశాసనపరైర్మదాచార్య పురోగమైః రాజా సకృపాయాస్తు మంగ కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతి మదవ్యోసానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమానాయుస్తేజో దధాతి. నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రథమనా గోవింద.
ఆనంద సంయుతం శ్రీకృష్ణానంద పర్యాప్తం శారదాక్షేత్ర సుస్థితం రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. రాజా రామచంద్ర భగవానికి జై. పరమాత్మ యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం చేత మనకు లభించినటువంటి మానవ జన్మను సార్థకం చేసుకునేటువంటి శుభ తరుణం ఇది. అయోధ్యలో మన రాముడు దేవుడు మానవుడై దేవునిగా ఎలా కొలవబడానో నిరూపించిన పురుషోత్తమ మర్యాద పురుషోత్తమ రామచంద్రుడు దివ్యమూర్తి భవించినటువంటి రూపంలో ప్రతిష్ఠించబడుతున్నటువంటి శుభవేళ మన కోదండ రామాలయంలో, మన మెదకులోని అన్ని రామాలయాల్లో, అందరి గుండెల్లోని ఉన్నటువంటి రామాలయాల్లో ఆ రాముడు ఎప్పుడూ పల నెలకొని అందరికీ శుభమైనటువంటి రీతిలో ఆశీర్వదించడానికి సిద్ధమవుతున్నాడు. అటువంటి పరమాత్మ యొక్క దివ్యమైన స్వరూపాన్ని ధ్యానిస్తూ ఆ పరమాత్మ చెప్పినటువంటి ప్రేమమయమైన జీవితాన్ని గడప గడపాలని, అదేవిధంగా ప్రేమమూర్తులుగానే విరాజిల్లాలని, అదేవిధంగా నలుగురికి అన్నం పెట్టాలి, నలుగురికి ధర్మము చెప్పాలి, తాను ఆచరించాలి. ఆ విధంగానే పితృవాక్య పరిపాలన చేస్తూ అందరూ అందరూ ఎలా ఉండాలో నిరూపించిన మన రాముని బాటలో మనం నడిచే విధంగా ఆశీర్వదించాలని రామచంద్రుణ్ణి ఈ సందర్భంగా ప్రార్థిస్తూ మంచి కార్యక్రమాల్లో పాల్గొంటున్న వాళ్లకు, పాల్గొనబోతున్న వాళ్లకు, అందరికీ చూపిస్తున్న వాళ్లకు, చూడబోతున్న వాళ్లకు అందరికీ కూడా రామచంద్రుని యొక్క దివ్యమైనటువంటి రామనామం ఉచ్చరించే అవకాశాన్ని ఇవ్వవలసిందిగా రామచంద్రుని ప్రార్థిస్తూ శ్రీరామ జయ రామ జయ జయ రామ.
కోదండరామాలయంలో పంతొమ్మిది వందల నలభై పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదవ సంవత్సరంలో ఈ రామాలయంలో గణపతి విగ్రహాన్ని పెట్టి ఈ స్థలాన్ని సేకరించడం జరిగింది. తదనంతరము కొంతమంది ముఖ్యులు కలిసి దీన్ని చిట్టీలు వేసి ఏ దేవాలయాన్ని నిర్మాణం చేయాలని చెప్పి సంకల్పం చేసి శ్రీ కోదండ రామాలయాన్ని నిర్మాణం చేయాలని తలపెట్టి చిన్నగా విగ్రహాలను, సిమెంట్ విగ్రహాలను తెచ్చి అక్కడ పెట్టడం జరిగింది.
జై శ్రీరామ్. ఐదు వందల సంవత్సరాల నుంచి కలగంటున్న రోజు ఈరోజు వచ్చేసింది. అయోధ్యలో రామజన్ రామ రామచంద్ర స్వామి మళ్ళీ అవతారం ఎత్తి రాముడి గుడిలో కొలువుంటున్నాడు. ఈ శుభ సందర్భంగా మన కోదండ రామాలయంలో అత్యంత వైభవోపేతంగా ఈరోజు మార్నింగ్ నుంచి మన మాధవానంద స్వామి పుష్పార్చన నుంచి స్టార్ట్ అయిన ప్రోగ్రాం సాయంత్రం తొమ్మిది గంటల వరకు ఈ ప్రోగ్రాం జరుగుతుంది. రామాలయంలో అందరూ అధిక సంఖ్యలో పాల్గొని భక్తులందరూ తరించాలని మరో అయోధ్య అయోధ్యలా మనం ఏర్పాటు చేసిన medak రామాలయంలో తప్పకుండా మన medak ప్రజలు ప్రజలందరూ వచ్చి పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఈ కార్యక్రమాల్లో పాల్గొనాలని కోరుకుంటున్నాము. దీనికి సంబంధించిన కార్యక్రమాలన్నీ ఏర్పాట్లన్నీ అత్యంత వైభవంగా చేస్తున్నాము. కావున అందరూ భక్తులు అందరూ రావాల్సిందిగా కోరుచున్నాము. నేను ఈ రామాలయం చైర్మన్ ఉండడం నా యొక్క పూర్వజన్మ సుపుత్రం అనుకుంటున్నాను. ఎందుకంటే అయోధ్య రామాలయంలో అక్కడ జరుగుతుంది, మళ్ళీ ఇక్కడ సేమ్ అదే టైంలో మేము ఇక్కడ కూడా చేస్తున్నాం. ఈ భాగ్యం నాకు జరిగినందుకు నేను పూర్వజన్మ సుపుత్రం అనుకుంటున్నా. ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకుంటున్నా ఈ జన్మలో ఈ ఈ అవకాశం ఇచ్చిన భగవంతుడు రామచంద్ర స్వామి అని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్, జై జై.
జై శ్రీరామ్. శ్రీరామ్ రామ్ రామ్. శ్రీరామచంద్ర ప్రభు యొక్క పదిహేను వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో బాబర్ దండయాత్ర ద్వారా రామ మందిరం కూల్చివేయడం జరిగింది. బాబర్ యొక్క సర్వ సైన్యాధిపతి రామ మందిరాన్ని కూల్చేసి బాబ్రీ యొక్క గుమ్మస్థాన్ని నిర్మాణం చేసిండు. ఐదు వందల సంవత్సరాల పోరాటం తర్వాత డెబ్బై సార్లు రామ రాముణ్ణి రక్షించుకోవడానికి ప్రయత్నం చేసిన యొక్క హిందూ సమాజం ఈరోజు గర్వంగా తల ఎత్తుకొని నిలబడేటువంటి యొక్క స్థితికి మోదీ యొక్క పరిపాలన ప్రారంభమైంది. కాబట్టి ఈరోజు దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా శ్రీరాముని యొక్క ప్రతిష్ట దినోత్సవం సందర్భంగా అంతటా కూడా దీపాలు వెలిగించి మనము రామనామస్మరణలో లీనమై ఈ భారత మాతను రక్షించడం కోసం, హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం ప్రతి హిందూ బంధువు కూడా సహకరించి దీనికి తోడ్పడాలని కోరుతూ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.